Hello all, back to మంచి ముచ్చట. మీలో ఎంతమందికి దంపుడు బియ్యం అంటే తెలుసు? నేనైతే వీటిని దంపుడు బియ్యం అని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. నేను ప్రతిసారి రైస్ తీసుకుందామని షాప్కి వెళ్ళినప్పుడు ఈ రైస్ కనిపిస్తుంది, తీసుకుందామా అని అనుకుంటాను. బట్ ఎప్పుడు తీసుకోలేదు, ఎందుకు ప్రయోగం అని. బట్ ఈసారి మాత్రం ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. సో ట్రై చేద్దాం అనేసి షాప్ అతను చెప్పాడు, ఇది షుగర్ ఉన్న వాళ్ళు తింటారు, ఇది తింటే ఆకలి అవ్వదు అని చెప్పాడు. అండ్ క్లీన్ చేసినప్పుడు కూడా పెద్ద కలర్ ఏం పోలేదు. అండ్ రైస్ చూడడానికి కూడా నార్మల్ సన్నగానే ఉంది. సో నేను నార్మల్ వాటరే పోసాను ఎప్పట్లాగానే. సో కుక్ చేసినాక చూద్దామని అనుకున్నాను. అండ్ ఈరోజు పప్పు చారు చేశాను, అది కూడా మినీ వ్లాగ్ పెట్టాను, కింద లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. అండ్ నేను అనుకున్నాను ఇది ఉడకదేమో అనేసి, నేను పోసిన వాటర్కి నా డౌట్ కన్ఫామ్ అయిపోయింది, ఉడకలేదండి. నేను మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా వాటర్ పోసి ఉడికించుకున్నాను. సో ఫైనల్లీ మా దంపుడు బియ్యం అయిపోయింది. ఈరోజు స్పెషల్ పప్పుచారుతో ఇద్దరము, అనిలు నేను ఇలా ట్రై చేద్దామనేసి టేస్ట్ చేస్తున్నాము. నాకైతే లిటరల్లీ గోధుమ రవ్వ తిన్నట్టు అనిపించింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే కమెంట్ చేయండి. Do subscribe for more videos.